ఇదే ఇదే sai కొలువైన కోవెల సచ్చరితం sai సచ్చరితం.
ఓం శ్రీ సాయిరాం. శ్రీ వరాల sai మందిరంలో సచ్చరిత మహాయజ్ఞం పన్నెండో రోజు కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. పన్నెండు రోజులుగా అద్భుతమైనటువంటి sai కథామృతాన్ని మనందరము కూడా సేవిస్తున్నాం. ముఖ్యంగా సచ్చరిత మహాయజ్ఞంలో మనం చేసుకుంటున్నటువంటి అష్టోత్తర పూజ మహాశక్తివంతమైనటువంటిది. ఎందుకంటే sai యొక్క ఆత్మస్వరూపాన్ని నిక్షిప్తం చేసుకుంటున్నటువంటి సచ్చరితకు అష్టోత్తర శతనామావళి ద్వారా ఆ తల్లిని మనము అర్చించుకోవడం అనేటువంటిది మనకు దక్కినటువంటి సుకృతంగా మనం భావించాలి. భగవంతుడు నామప్రియుడు. భగవంతుణ్ణి వివిధ నామాలతో మనము కీర్తిస్తే భగవంతుడు సంతుష్టుడవుతాడు. మన దృష్టిలో శ్రీ sai సచ్చరిత సాక్షాత్తు శ్రీ సాయిబాబా స్వరూపం. అటువంటి పరమాత్మ స్వరూపంలో నిక్షిప్తమైనటువంటి అనేక నామాలతోటి శ్రీ sai సచ్చరితను మనము పూజించుకోవడం అనేటువంటిది ఇది చాలా అరుదైనటువంటి విషయం. ఎక్కడైనా సరే శ్రీ సాయిబాబా అష్టోత్తరంతో బాబాకు పూజ చేస్తారు. అదేవిధంగా హారతి ఉంటుంది బాబాకు. కానీ baba వరాల sai మందిరానికి, sai టీవీకి అందించినటువంటి ఒక అరుదైనటువంటి విశేష బహుమానం శ్రీ sai సచ్చరిత అష్టోత్తరం. సచ్చరిత అష్టోత్తరంలో sai సచ్చరితలో ఉన్నటువంటి దాని యొక్క ఆత్మస్వరూపం అంతా కూడా ఆ నూట ఎనిమిది నామాల్లో ఉంటుంది. భవభయ రోగాలను నివారించేటువంటి శ్రీ sai సచ్చరిత నీకు ప్రణామములు. sai సస్వరూపాన్ని మాకు అందించేటువంటి sai స్వరూపమా నీకు అభివందనం అంటూ జరిగేటువంటి ఈ అష్టోత్తర శతనామావళి మనస్సులకు ఎంతగానో ఆనందాన్ని కలిగిస్తుంది. చాలామంది ప్రతిరోజు ఈ అష్టోత్తరాన్ని చూస్తూ మానసికంగా పరవశించిపోవడం పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయమేమీ కాదు. ఎందుకంటే బాబాకు సంబంధించి ఏ నూతన కార్యక్రమాన్ని మనం చేసుకున్నా అది మన ఇంట్లో ఒక పండుగలాగా ఉంటుంది. చాలామంది ఈ కార్యక్రమం ద్వారా చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, ఇది ఒక పండుగ వాతావరణం లాగుంది baba అంటే. ఇంతకుముందు మాకు baba పట్ల అవగాహన లేకముందు ఒక గురు పౌర్ణమినే గొప్ప ఉత్సవంగా భావించే వాళ్ళము. అటువంటిది ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాన్ని చూడడానికి, ఎందుకంటే అనేక ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ వరాల sai మందిరంలో జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని మనందరము కూడా ఎక్కడికి కదలకుండా మన ఇళ్లల్లో కూర్చొని చూసేటువంటి గొప్ప అదృష్టం. baba సచ్చరితలో అదే చెప్తారు కదా, మీరు ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు, ఎక్కడికెక్కడికో పరుగులు తీయాల్సిన అవసరం లేదు. మీరున్న చోట నిశ్చింతగా ఉండండి, నేను మీకు కావలసినటువంటి దానికి సమాధానం చెప్తాను, మీకు కావలసినటువంటివన్నీ కూడా మీ వద్దకే వచ్చి నేను అనుగ్రహిస్తాను అన్నట్టు ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమము అదే విధంగా ఉంది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ముగింపు మే పంతొమ్మిది. ఈసారి మన అదృష్టవశాత్తు మనం చేసుకున్నటువంటి సుకృతం మూలంగా ఆ పంతొమ్మిదవ తేదీ గొప్ప విశేషమైనటువంటి రోజు. వైశాఖ మాసము శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. అటువంటి మాసాన మే పంతొమ్మిది ఆదివారము మోహిని ఏకాదశి వచ్చింది. శ్రీ మహావిష్ణువు అవతారాలలో విశేషమైనటువంటి అవతారం, లోక కళ్యాణార్థం అవతరించినటువంటి మోహిని రూపం ఆ రోజు అవతరించినటువంటి రోజు మోహిని ఏకాదశి రోజు ఈ సచ్చరిత ఉత్సవం రావడం. అదేవిధంగా అన్నవరపు సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవం కూడా ఆ రోజే. బాబాను సత్యనారాయణ స్వామిగా ఉపాసన చేసుకున్నారు కదా భీమాజీ పాటిల్. అటువంటి విశేషమైనటువంటి రోజు కూడా కావడం మనందరి అదృష్టం. కాబట్టి ఆ రోజు తప్పకుండా మే పంతొమ్మిదవ తేదీ మీరందరూ కూడా వరాల sai మందిరానికి రావడానికి ప్రయత్నం చేయండి. మీ ఇళ్లల్లో కూర్చొని ఈ పదిహేడు రోజులు మీరు అద్భుతమైనటువంటి అనుభవాన్ని పొందారు కదా, ఆ అనుభవానికి మరింత మధురత్వాన్ని చేకూర్చుకోవడానికి, ధన్యత్వాన్ని చేకూర్చుకోవడానికి ఆ రోజు ఇక్కడ జరిగేటువంటి ఉద్యాపన కార్యక్రమానికి మీరందరూ తప్పకుండా రండి. ఎందుకంటే ఎంతసేపు మేము మాత్రమే ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళడం కాదు, ఈ కార్యక్రమం ద్వారా ఆనందపడుతున్నటువంటి వాళ్ళు, సంతోషపడుతున్నటువంటి వాళ్ళు మీరందరూ వస్తేనే కదా ఇక్కడ పండగ జరిగేటువంటిది. కాబట్టి సచ్చరితను ప్రేమించేటువంటి వారు ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి హాజరు కండి. పంతొమ్మిదవ తేదీ సచ్చరిత ప్రేమికుల ఉత్సవం ఇది. ఆ ప్రేమికుల ఉత్సవానికి సచ్చరిత ప్రేమికులే రాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ నలుగురం మేము చేసుకుంటే సచ్చరితకు ఏమి గౌరవం ఇచ్చినట్టు మనం ఆ సచ్చరిత ఉత్సవానికి ఏమి శోభ కలుగుతుంది. కాబట్టి మీరందరూ రావడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు సచ్చరిత అష్టోత్తర పూజను మనం ప్రారంభించుకుందాం.
ఇదే ఇదే sai కొలువైన కోవెల.
శ్రీ sai సచ్చరిత్ర మహాయజ్ఞాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూల అక్షంతలు వేసి నమస్కరించుకోండి.
మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంద్రికాన్ స్మరామి. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతేషా భూమిబార్క ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చేసుకుని పైపు వేసేయండి. యాశివో నామరూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సత్మనుసాం సర్వతో జయమంగళం. కుడి చేయి ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువహ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్వరితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. మమ ఉపాత సమస్త దీక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వయస్సన్మంత్రే కలియుగే ప్రథమపాదే జంబోదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణ హర్యాచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే శుక్లపక్షే షష్ఠీ తిథౌ ఇందువాసరే పునర్వాసు నక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏవం విశేషన్విష్టాయాం శుభతిథౌ సాయి గోత్రోద్భవస్య సాయి టీవీ నామధేయస్య సహ కుటుంబస్య. చెప్పండి సార్. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సాయినాథ దేవతాముద్దిశ్య శ్రీ సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కరిష్యే.
మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట.
మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాకండి. కలశాన్ని కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి కలశంలో పూలక్షంతలు వేయండి.
కలశం పైన కూర్చోబెట్టండి. కలశసుముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుశౌతు సాగర సర్వే సప్తదీప వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేద దర్పణః అంగస్య సర్వే కలశంభు సమాశ్రితః. ఇప్పుడు కలశంలో నీటిని పూతోటి తిప్పుతూ ఉండండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కలశోదకేనా పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవాం సంప్రోక్ష ఆత్మానాంచ సంప్రోక్ష. బ్రహ్మానందం పరమసుఖదం కేవల జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమాస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురం త్వం నమామి. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
ఇదే ఇదే sai కొలువైన కోవెల. సచ్చరితం sai సచ్చరితం.
మనం ఇప్పుడు సచ్చరిత్రకు సువర్ణ పుష్పాలతోటి అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ sai సచ్చరితనే నమః. ఓం లీలామానుష చరితాయై నమః. ఓం పరమాత్మ స్వరూపిణే నమః. ఓం ఇష్టదేవతాదర్శినే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం భక్తానుగ్రహాయై నమః. ఓం భక్తలోక సంరక్షకాయై నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం sai చరణారవిందాయై నమః. ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాపప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తిశాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్యసాయి సాంగత్యనే నమః. ఓం భక్తిప్రదాయై నమః. ఓం వచనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః. ఓం నిర్విశేష సుఖాయై నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః. ఓం భక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం దయామూర్తినే నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరుణే నమః. ఓం ఆత్మసాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారిణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురుస్వరూపిణే నమః.
ఓం sai ఆత్మస్వరూపాయై నమః. ఓం సర్వశాస్త్ర సమ్మతాయై నమః. ఓం పరమప్రాప్తినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయై నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం అరిషడ్వర్గ నిర్మూలినే నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః. ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతిప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అపమృత్యు నివారణాయై నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథ స్వరూపిణే నమః. ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయ విరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధిప్రకాశితాయై నమః. ఓం అగణితలీలారూపిణే నమః. ఓం దీనజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీడ నివారిణే నమః. ఓం నిరాడంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం సగుణ నిరాకారాయై నమః. ఓం సంకల్పసాకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకల శుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలా ప్రవాహినే నమః. ఓం ఆప్తమిత్రాయై నమః. ఓం sai కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపాన్ని చూపెట్టండి. వనస్పతి సమోద్భూతో గండాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపమార్గ్రాపయామి. సాజం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాన దేవేశ త్రైలోక్యాతిమిరాపహ. ఓం శ్రీ సాయినాథాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యంత్వర్తేన పరిశించామి అమృతమస్సు అమృతోర్పణమసి. ఓం శ్రీ సాయినాథాయై నమః. అవసరార్థం నారికేళ కదలీఫల గూఢోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుచ్చం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము. నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
ఆలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ. జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదే ఇదే sai కొలువైన కోవెల. సచ్చరితం sai సచ్చరితం,
ఇదే సత్యం నిత్యం sai చరితం.
శ్రీ sai చరితం, శ్రీ sai చరితం.